యెహోషువ గారు ఏమని చెప్తారండి? నేను నా ఇంటి వారును యెహోవాను సేవించదు అని చెప్పారు.
నేను నా ఇంటి వారును యెహోవాను సేవించెదము.
ఇంటి వారితో సహా కొర్నేలి గారు, ఇలా చాలా మంది కుటుంబాలు వారి కుటుంబ ప్రార్థన పెట్టుకున్నారు. ఎందుకనంటే అపవాదికి ఏ విషయంలో చోటు అనేది ఇవ్వకోకుండా ఉండాలి అని ప్రతి ఒక్కరు కూడా కోరుకున్నారు. అదే విధంగా క్రైస్తవులు కూడా అదే విధంగా ఉండాలి. రాత్రి అయ్యేసరికి నీ గృహంలో నుంచి ఏ వినపడాలంటే ప్రార్థన, ప్రార్థన వినబడాలి.
ప్రార్థన.
ప్రార్థన శక్తి చాలా ప్రాముఖ్యమైనది. చివరిగా చివరిగా చూస్తే ఒకటో థెస్సలొనీకయులకు ఐదో అధ్యాయం పదిహేనవ వచనంలో చూస్తే ప్రార్థన ఏ ఏ సమయాల్లో చేయాలో చివరిగా అక్కడ చెబుతున్నారు, ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి.
చేయాలి.
ఎప్పుడు చేయాలండి?
ఎప్పుడు
ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలండి. ప్రతిరోజు రోజుకి ఒకసారి ఫోన్ చేస్తారండి? ఒకసారే చేస్తారా? ఒకసారి చేయరు, మూడు సార్లు చేస్తారు. ఒకరోజు చేసి పోనీలే నేను తినలేకపోతున్నా, ఎక్కడ తింటావులే వద్దులే అనుకుంటారా?
రేపు నుంచి అనుకో
అనుకోరండి. మరి ప్రార్థన విషయాల్లో ప్రార్థన విషయాల్లో మాత్రం మనం ఎందుకు చేయాలి?
అనుకున్నాం.
రోజు చేయాలి ప్రార్థన అనుకుంటాం. మనం ఎలాగైతే మూడు పూటలు ఎలాగైతే భోజనం చేస్తామో అలాగే దేవునికి కూడా మూడు సార్లు ప్రార్థన చేయాలి. ఎల్లప్పుడూ కూడా ఆయనకు ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుకోవడం, వాక్యం అనగా దేవుడు మనతో మాట్లాడటం.
మాట్లాడు మాట్లాడు
అంటే ప్రార్థన ద్వారా మనం దేవునితో మాట్లాడుతున్నాం, వాక్యం అనగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడంటే మనలో ఉన్న ప్రతి ఒక్క తప్పు కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే సరి చేస్తున్నాడు. యోహాను గారు రాసిన సువార్తలో ఇలా ప్రార్థన గురించి చెబుతూ దేవుడు పాపుల మనవి ఆలకించడు అని చెబుతారు.
ఆలకించు.
పాపం చేస్తూ నేను ప్రార్థన చేస్తా, ప్రార్థనకు వెళుతూ నా ఇష్టానుసారంగా జీవిస్తా అని అంటే ప్రార్థన నీ ఇంటి కప్పు దాటి కూడా పైకి పోదు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ప్రార్థన దేవునితో మాట్లాడుకోవడం. ఎప్పుడు ప్రార్థన చేయాలంటే ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు ఒక విధవరాలు వచ్చినప్పుడు, అన్యాయస్తులైన న్యాయాధిపతి ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆమె విషయాలు ఆమె పట్టించుకున్నప్పుడు ఆయన పట్టించుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు చెప్పిన సందర్భం అక్కడ అద్భుతంగా ఉంటుంది.
ఎలా ఉంటుందో తెలుసండి. ఒకసారి ఆమె వచ్చింది, పట్టించుకోరు, మరలా వచ్చింది, పట్టించుకోరు, మరలా ఈసారి వచ్చినప్పుడు ఇవి ఎన్నిసార్లు ఎందుకు వస్తుంది అని పిలిచి ఆమె విషయమై న్యాయం తీర్చి పంపించారు.
తీర్చి పంపిస్తాను.
అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు చెప్తున్న విషయం, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి ఆమె విషయంలో న్యాయం తీర్చినప్పుడు జీవం గల దేవుడు నీ విషయంలో న్యాయం తీర్చడా?
నీ విషయంలో
న్యాయం తీర్చడండి. అయితే అక్కడ చెబుతున్న సందర్భం ఏంటంటే, ఆమె కలిగి ఉన్న విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు చెబుతున్న విషయం, ఆమె నిత్యము కూడా ఏం చేసింది?
ప్రార్థన
ఆ ఆయన దగ్గరకు వచ్చి గోజాడుతూ ఉంది.
గోజాడుతూ అడుగుతూ అడుగుతూ
అంటే నిత్యము ప్రార్థన చేయాలి, గోజాడుతూ ప్రార్థన చేయాలి, విసుకక ప్రార్థన చేయాలి.
చేయాలి.
ఈ విధంగా ప్రార్థన చేయాలి. ఎప్పుడెప్పుడు ఏ సమయాల్లో ప్రార్థన చేయాలంటే వేకువజామున చేయాలి, ఆ తర్వాత రేయి మొదటి జామున చేయాలి, ఉదయకాలమున చేయాలి, తర్వాత మధ్యాహ్నం సమయంలో ప్రార్థన చేయాలి, రాత్రి వేళ ప్రార్థన చేయాలి, ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. ప్రార్థనే క్రైస్తవునికి ఆయుధం. ఆ ప్రార్థన ఎప్పుడు కూడా క్రైస్తవుడు మర్చిపోయే విధంగా ఉండకూడదు. దేవునితో ఎల్లప్పుడూ కూడా మాట్లాడుకున్నప్పుడు నువ్వు భూమి మీద ఫలించి అభివృద్ధి చెందుతావు. ఆయనతో సహవాసం కలిగి ఉన్నప్పుడు నీకు సమాధానం ఉంటుంది, ధైర్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది. అలాగే లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటావు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టారు. ఆయనే చూపించారండి ప్రార్థన గురించి. ప్రతి ఒక్కటి కూడా ఆయనే మనకు చూపించారు. ఆ మార్గంలోని ప్రతి ఒక్కరు కూడా నడవాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తు పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఎంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాట ముగిస్తున్న అందరికీ వందనాలు.